అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part fifty three. వాళ్ళు అరిచిన అరుపులకి అప్పుడే జిమ్ రూమ్ నుండి బెడ్రూమ్కి వచ్చిన హర్ష వాళ్ళందరినీ షార్పుగా చూసి ఏడుస్తున్న అదిత్రిని భుజాన వేసుకున్నాడు. ఇక పాపని సముదాయించి అంజు చేతికిచ్చాడు. టెన్షన్తో కనిపిస్తున్న అంజు కళ్ళు చిన్నవి చేసి ఏమైందని కళ్ళెగరేశాడు. ఏం లేదని ఫేక్ స్మైల్ ఇచ్చింది అంజు. పాపని రెడీ చేసి తీసుకురా, గుడికెళ్దాం అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అదిత్రిని తీసుకొని ఏమైంది బేటా, ఎందుకు ఏడుస్తున్నావు? చాలా భయం వేసింది మమ్మ అనింది ముద్దుగా. దేనికి భయం? ఈరోజు నా ప్రిన్సెస్ బర్త్డే కదా, అలా ఏడుస్తారా చెప్పు? ఏడవకూడదు నాన్న అనుకుంటూ వాష్రూమ్కి తీసుకెళ్ళింది అంజు. ఇక పాపకి కబుర్లు చెప్పుకుంటూ బాతింగ్ ఫినిష్ చేయించింది. బ్రింజల్ కలర్ పట్టు పరికినిలో మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ నుండి అన్ని మ్యాచింగ్ పెట్టింది అంజు. అంజలి కూడా రెడీ అవ్వడానికి బుట్టబొమ్మలా కనిపిస్తున్న పాపని ముద్దు చేసి హన్షి చేతికిచ్చింది. ఇక అంజు కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి రెడీ అవుతుండగా బెడ్ మీద కనిపిస్తున్న చీరను చూసి ఈ శారీ ఎవరు పెట్టారు అనుకుంటూ దాన్ని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసి చూడగానే సేమ్ బ్రింజల్ కలర్ కాంజీవరం పట్టు చీర చూసి wow, so beautiful, hubby selection చాలా బాగుంటుంది అనుకుంటూ శారీ కట్టుకుంటుండగా వెనుక నుండి హత్తుకుంటూ ఎలా ఉంది వైఫీ అన్నాడు. ఓన్లీ పెట్టికోట్లో మాత్రమే ఉన్న అంజు ఒక్కసారిగా ఉలిక్కిపడి హబ్బీ మీరేంటిక్కడ అని కంగారుగా అడుగుతుంటే తుమ్మెద ఎక్కడుంటుంది, పువ్వు దగ్గరే కదా అనుకుంటూ ఆమె మెడవంపులో పెదవులతో రాస్తాడు. ఒళ్ళు చిన్నగా కంపిస్తుంటే చేతిలో ఉన్న చీర వదిలేసింది. పడకుండా పట్టుకున్నాడు. హర్ష ఆమెను అతని వైపుకు తిప్పుకొని చీరని చేతితో పట్టుకుంటూ ఒడుపుగా కడుతుంటే ఏంటి హబ్బీ, మీకు చీర కట్టడం అంత బాగా ఎలా వచ్చు అనింది ఆశ్చర్యంగా. నిన్ను చూస్తుంటే నా చేతులు చీర ఎలా కట్టాలో నేర్పిస్తున్నాయి వైఫీ, ఇక నేర్చుకోవడం దేనికి అంటూనే ఆమె పాలరాతి శరీరం తలతల మెరుస్తుంటే ఇంత అందమైన అమ్మాయి అతనికి భార్యగా వచ్చినందుకు గర్వంగా ఫీల్ అవుతూ చీర కట్టేసి ఆమెను చూశాడు. బోసిగా ఉన్న నుదిటిన కుంకుమ అద్ది పాపిట్లో సింధూరం పెట్టి మెడలో ఆమె కోసం తెచ్చిన necklace, long chain, short middle long set మెడలో అమర్చి వడ్డానం, పాపిట బిళ్ళ, కళ్ళకి కాటుక, పెదవులకి లైటుగా లిప్స్టిక్, చేతులకి బంగారు గాజులు, ఇక మొత్తంగా రెడీ చేసి ఆమెను అలాగే చూస్తూ శిలలా మారిపోయాడు. అందమైన భార్యని చూసి ప్రపంచంలో తన భార్య మాత్రమే అందంగా ఉంటుందేమో అనిపించింది అతడికి. నుదిటిన ముద్దు పెట్టి your looking so gorgeous అన్నాడు. సిగ్గుతో కళ్ళు కిందకి దించింది. అంతలో అదిత్రి ఏడుపు గొంతు వినబడుతుంటే హర్షని వదిలి పాప ఏడుస్తుంది హబ్బీ, నేను వెళ్తాను, మీరు రెడీ అవ్వండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఇల్లంతా పూలు, విద్యుత్ దీపాలతో చాలా కలకలలాడుతూ ఉంది. ప్రతి ఇంచు పూలతో అలంకరించబడి అందంగా స్వర్గాన్ని తలపిస్తున్న ఇల్లును చూడగానే ఇది ఇల్లునా లేక స్వర్గమా అన్నట్లు నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంది అంజు. మమ్మ అన్న పిలుపుకి తల తిప్పి చూసి, ఏమైంది బేటా, ఎందుకు ఏడుస్తున్నావు? మాము నా డాల్ తీసుకున్నాడు అని వెక్కిళ్ళు పెడుతుంటే ఇద్దరు కలిసి శివని పట్టుకోవడానికి పరుగందుకున్నారు. బాబీ నన్ను పట్టుకోలేవు, కానీ ఎందుకు పరిగెడుతున్నావు అని హేళన చేస్తున్నాడు. మమ్మ మాముని పట్టుకోవాలి పదా అంటూ కిలకిలా నవ్వుతుంటే తన కోసమైనా పరిగెత్తాలి అని శివ వెనకాలే పరిగెత్తింది అంజు కూడా. ఇక పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వచ్చి ఆగిపోయారు. ఇక వాళ్ళ బాధని చూడలేక డాల్ తీసుకొని వచ్చి ఆదిత్రి చేతిలో పెట్టి పాపని తీసుకొని బయటకెళ్ళిపోయాడు శివ. ఈయన ఎంతసేపు రెడీ అవుతారు అనుకుంటూ హర్ష కోసం లోపలికి వెళ్ళడానికి ఇటు తిరగగానే ఆమె ముందున్నాడు అర్జున్. ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఆమె అందానికి రెప్ప వేయడం మరిచి చూస్తూ ఉండిపోయాడు అర్జున్. అతని చూపులకి చిరాగ్గా ఫేస్ పెట్టింది అంజు. ఏమైంది అంజు, ఈరోజు నాతో వస్తున్నావు కదా అనగానే నేను ఎక్కడికి రాను అంటూ తల పక్కకు తిప్పేసింది. నువ్వు రాకపోతే ఇగో ఈ రిమోట్లో ఒక బటన్ ప్రెస్ చేశాననుకో, ఈ భాటియా ఫ్యామిలీ శవాలుగా మిగిలిపోతారు. కనీసం ఎవరి బాడీ ఎక్కడ ఉందో కూడా తెలుసుకోలేవు అని ఈవిల్ స్మైల్ ఇస్తూ ఆమెనే సూటిగా చూస్తుంటే అతని చూపులకి తడబడుతూ నీళ్లు చేరిన కళ్ళతో ప్లీజ్ వాళ్ళని ఏం చేయకు, ఎప్పుడు ఎక్కడికి రావాలో చెప్పు అనగానే అతడి పెదవులపై సైకిక్ స్మైల్ వచ్చి చేరింది. నువ్వు ఒక్కదానివే వస్తే ఇంట్లో వాళ్ళకి డౌట్ వస్తుంది. ఇంకో వన్ అవర్లో ఇక్కడ నుండి హాల్కి ఎలాగూ బయలుదేరుతాముగా, అప్పుడు నేను నిన్ను పిక్ చేసుకుంటాను. మీ ఆయనకి ఏం చెబుతావో నాకు తెలీదు, నువ్వు మాత్రం ఆయనతో వెళ్లకుండా నాతో వచ్చేలా ప్లాన్ చేయాలి అంటున్న అర్జున్ మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇది ఎలా సాధ్యమవుతుంది? నేను నీతో వస్తానంటే తను ఏమనుకుంటాడు? నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నేను చెప్పినట్లు నువ్వు చేసి తీరాలి, తర్వాత నీ ఇష్టం అని రిమోట్ని పైకి ఎగరేసి క్యాచ్ పట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. ఆమె భయంతో ఒళ్ళంతా వణుకుతుంది. టెన్షన్తో బుర్ర బాయిల్ అవుతుంటే you are looking so beautiful baby అని చెవిలో చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. వాడి మాటలు వినే సిచ్యువేషన్లో లేదు అంజు. ఒకవైపు భయం, ఇంకోవైపు బాధ. బొమ్మలాగా అలాగే నడుస్తూ లోపలికెళ్ళిపోయింది. అప్పుడే కిందకి వస్తున్న హర్ష సేమ్ కలర్ షెర్వానీ, మెడలో purple colour pearls neck chain, చేతికి బ్రేస్లెట్, ఇంకో హ్యాండ్కి వాచ్, హుందాగా అలా నడుస్తూ వస్తున్న హర్షని చూసి చూస్తున్న వాళ్ళందరూ నిజంగా రాజుకి నిదర్శనం హర్షనేనేమో అనిపించింది. అంత రాయల్గా ఉన్నాడు. ఆలోచనలో ఉన్న అంజు భుజం మీద చెయ్యి పడగానే ఉలిక్కిపడి చూసింది. పాపం అంత అందంగా రెడీ అయితే కనీసం చూడను కూడా చూడట్లేదు పాప మా బాబుని. ఏమైంది వైఫీ, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు హబ్బీ, ఆదిత్రి ఎక్కడా? మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తే బయలుదేరుదాం అనగానే ఒక్కసారిగా అది హబ్బీ మీరు వెళ్ళండి, నేను ఇంట్లో వస్తువులన్నీ సర్దేసి వెనకొస్తాను అనింది టెన్షన్ టెన్షన్గా.
ఏమైంది వైఫీ, నువ్వు సర్దడమేంటి? ఇంట్లో మేడ్స్ ఉన్నారుగా. అది హబ్బీ, వాళ్ళకి ఏవెక్కడ పెట్టాలో తెలీదు కదా, అందుకే వాళ్ళకి చెప్పి నేను వస్తాను, మీరు వెళ్ళండి. సరే కానీ ముందు మీరు బ్రేక్ఫాస్ట్ చేయండి, పాపకి ఫీడ్ చెయ్యు అని చెప్పి కాల్ వస్తే బయటకి వెళ్ళిపోయాడు హర్ష. ఇక అదిత్రి కోసం ఇడ్లీ సాంబార్ వేసి తినిపించడానికి శివ దగ్గరికి వెళ్ళింది. ఇక తను ఆడిపిస్తుంటే ఏటో ఆలోచిస్తూనే తనకి తినిపించేసింది. నువ్వు కూడా తిను వైఫీ అన్నాడు వెనకే వచ్చిన హర్ష. ఇక సరే అంటూ లోపలికెళ్ళి హర్షకి బ్రేక్ఫాస్ట్ పెట్టి తను తినేసి హన్షి పిలిస్తే వెళ్ళింది. అర్జున్ చెప్పిన వన్ అవర్లో ఫార్టీ మినిట్స్ గడిచిపోయాయి. వైఫీ అంటూ పిలిచాడు హర్ష కాస్త బేస్గా. హా అంటూ ఉలిక్కిపాటుగా బయటకు పరిగెత్తింది. టైం అవుతుంది పద అన్నాడు. అదేంటి, నేను తర్వాత వస్తానని చెప్పాను కదా హబ్బీ అనింది. చెబితే అర్థం కావట్లేదా? ఇంట్లో చూసుకోవడానికి మేడ్స్ ఉన్నారు కదా, నువ్వు ఉండేం చేస్తావ్? పద నాతో పాటు, పాపని తీసుకో అన్నాడు. అతను అంత సీరియస్గా ఎందుకున్నాడో అర్థం కాక శివ చేతిలో ఉన్న అదిత్రిని తన చేతిలోకి తీసుకొని హర్ష వెంటే నడిచింది అంజు. మీకు ఎలా చెబితే అర్థమవుతుంది హబ్బీ, వాడు ఒక్క నిమిషం లేట్ అయినా మన ఫ్యామిలీని బూడిద చేస్తానంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూనే కారులో కూర్చుంది. హర్ష అలెక్స్కి కాల్ చేసి అందరూ టైంకి హాల్లో ఉండాలని ఆర్డర్ వేసి ఆలస్యం చేయకుండా కార్ని స్టార్ట్ చేశాడు. అర్జున్ ఇచ్చిన టైం గడిచిపోతోంది. అంజుకి భయంతో ఒంటి నిండా చెమటలు పట్టేస్తున్నాయి. What happen mamma, why are you shaking అంటున్న అదిత్రి మాటలకి తల తిప్పి ఫేక్ స్మైల్ ఇస్తూ నథింగ్ బేటా అనింది. ఆమెను ఓ కంట గమనిస్తూనే ఉన్నాడు హర్ష. ఇక బర్త్డే జరిగే హాల్ కాకుండా కార్ని వేరే రూట్లో తీసుకెళ్తున్నాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ ఉంది. ఎక్కడికి తీసుకెళ్తున్నారు హబ్బీ అనింది. షార్పుగా ఓ చూపు చూశాడు హర్ష. అతని చూపులకి భయపడి మౌత్ మ్యూట్ చేసుకుంది. అసలేం జరుగుతుందో అర్థం కావట్లేదు. టెన్షన్తో బ్రెయిన్ బేజా ఫ్రై అయిపోతోంది. ఇక ఒక ప్లేస్లో కారాపాడు. ఆమెను చూసి కారు దిగాడు హర్ష. అంజు అదిత్రిని తీసుకొని కారు దిగింది. లోపలికెళ్లారు ఇద్దరు. ఇక ఇల్లు చిన్నపాటి విల్లాలా ఉంది. అసలేం చేస్తున్నాడో అర్థం కాకుండా అయోమయంగా చూస్తూ ఉంది. అప్పుడే పైనుండి దిగుతున్న అదిత్రి కేస్ టేకప్ చేస్తున్న లాయర్ విశ్వనాథంని చూడగానే ఈయన దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాడా అని అలాగే చూస్తూ ఉంది అంజు. ఆయన ఏవో పేపర్స్ తీసుకొచ్చి భాటియా ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లు అగ్రిమెంట్ పేపర్స్ ఇక్కడ సైన్ చేయండమ్మా అని చెబుతున్న లాయర్ మాటలకి గుడ్లు పెద్దవి చేసుకొని అయోమయంగా చూస్తూ ఉంది. పెట్టు వైఫీ అన్నాడు హర్ష. మీరేం చేస్తున్నారు హబ్బీ? నా పేరు మీద ఆస్తి ఎందుకు ట్రాన్స్ఫర్ చేయిస్తున్నారు? నాకు ఈ ఆస్తులేవి వద్దు హబ్బీ. అదేంటి అలా అంటావు?
నా వైఫీ అంటే అందరూ రెస్పెక్ట్ ఇచ్చే స్టేజ్లో ఉండాలి. నిన్నెవరో లో క్లాస్ అంటూ కామెంట్ చేయడం నాకు ఇష్టం లేదు వైఫీ. అలా అని నా పేరు మీద ఆస్తి రాస్తున్నారా? అలా అని కాదు, భాటియా ఖాందాన్ కోడలు నువ్వు, నీ పేరు మీద ఆస్తి ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇలా సింపుల్గా ఉండడం నాకు నచ్చదు. నాకు కావాల్సింది మీ ప్రేమ హబ్బీ, ఆస్తి కాదు. అంజు, మాటల తర్వాత ముందు సైన్ చెయ్యో. నేను చెయ్యను హబ్బీ అనింది స్థిరంగా. హర్షకి ఆమె మొండితనం చూస్తుంటే బీపీ పీక్సుకుపోతోంది. చెబుతుంటే అర్థం కావట్లేదా? ప్లీజ్ హబ్బీ, నేను చెప్పేది ఒక్కసారి వినండి. మనం అర్జెంటుగా హాల్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇది ముఖ్యం కాదు. నువ్వు సైన్ చేస్తేనే ఇక్కడి నుండి నేను హాల్కి తీసుకెళ్తా, లేకపోతే ఈరోజు బర్త్డే మొత్తం స్పాయిల్ అయిపోతుంది అంటున్న అతని నిర్ణయానికి ఎందుకు ఇలా బీస్ట్ లాగా ప్రవర్తిస్తారు? నేను చెప్పేది అర్థం చేసుకోరా? అక్కడ మన ఫ్యామిలీ అంటున్న అంజలి మాటలు ఆపేస్తూ చచ్చిపోతారా అన్నాడు. ఒక్కసారిగా పెద్ద పిడుగు ఆమె తల మీద పడినట్లు అనిపిస్తుంటే కళ్ళు బాతుగుడ్లలా చేసుకొని చూస్తూ ఉండిపోయింది. చెప్పు వైఫీ. అవును హబ్బీ అనింది చిన్నగా. అయినా సరే నువ్వు సైన్ చేయందే ఇక్కడ నుండి మనం కదిలేదే లేదు అన్నాడు అంతే మొండిగా. ఇక ఆస్తి కోసం కాకపోయినా ఈ సిచ్యువేషన్లో టైం వేస్ట్ చేయకూడదు అని వెంటనే వెళ్ళి ఏ ఏ పేపర్స్ మీద సైన్ చేయాలో అన్ని డాక్యుమెంట్స్ మీద సైన్ చేసింది. చేశాను కదా పదండిక అంటూ తొందర పెట్టింది. హర్ష బగబగా మండే సూర్యుడిలా మారిపోయాడు ఒక్కసారిగా. అతడి కళ్ళను చూస్తుంటే నిజంగా కాలిపోతానేమో అనిపించింది అంజలికి. అంత పవర్ఫుల్గా ఉన్నాయి. ఆమె చెయ్యి గట్టిగా పట్టుకొని అక్కడి నుండి కారు దగ్గరికి లాక్కొచ్చి కారులో కుదేశాడు. ఏం చేస్తున్నారు హబ్బీ అనింది భయం భయంగా. మాట్లాడకు అంటూ వేలు చూపించాడు. ఇక కార్ని సరాసరి తీసుకెళ్లి బ్యాంకెట్ హాల్ పార్కింగ్ ప్లేస్లో కార్ ఆపి యాటిట్యూడ్గా నడుచుకుంటూ షర్టుకున్న షేడ్స్ కళ్ళకి పెట్టుకుంటూ హ్యాండ్స్ స్లీవ్స్ మడుస్తూ ఇక అంజలిని అదిత్రిని తీసుకొని లోపలికి నడిచాడు. పాపని హన్షి చేతిలో పెట్టి అంజుని తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. హర్ష ఆమెను విసురుగా వదిలి క్షణంలో గోడకి లాక్ చేస్తూ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, చెప్పు వైఫీ, ఎందుకు టెన్షన్గా కనిపిస్తున్నావు? నా వెనక ఏం జరుగుతుందో చెప్పు అంటూ గర్జించాడు. అతడి అరుపుకి రూమ్ అంతా దద్దరిల్లిపోతుంటే భయంతో కళ్ళు గట్టిగా మూసింది. ఆమె బుగ్గలు పట్టి చెప్పు అన్నాడు బేస్గా. భయంతో కళ్ళల్లో నీళ్లు టపటపా చెంపల మీదకి జారుతుంటే, నేను అంత చేతగాని వాడిలాగా కనిపిస్తున్నానా వైఫీ? వాడు నిన్ను అంత టార్చర్ చేస్తున్నా నాతో ఎందుకు ఒక్క మాట కూడా చెప్పట్లేదు? చెప్పు అంటూ అరిచాడు. ఏం చెబుతుంది? ఆమె అమాయకత్వాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నాడనా? అది అది అంటూ నసుగుతుంటే, నిన్ను నేను తప్ప ఏం మగాడు నిన్ను చూడకూడదు, కనీసం మనసులో కూడా తలవకూడదు అని చెప్పాను కదా. మరి వాడు నిన్ను టచ్ చేస్తున్నా కానీ నాతో ఒక్క మాట ఎందుకు చెప్పాలనిపించలేదు వైఫీ?
చెప్పు. అది హబ్బీ, దివి అర్జున్ని లవ్ చేస్తుంది, వాళ్ళిద్దరూ ఇంటిమేట్ అయ్యారు అంటున్న హర్ష పిడికిలి బిగుసుకుంది. ఆ వీడియోని నాకు చూపించి నేను మీతో చెబితే సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తానని బ్లాక్మెయిల్ చేశాడు. మీరు ఆల్రెడీ ఒక చెల్లితోనే చాలా బాధ అనుభవిస్తున్నారు. ఇప్పుడు తను కూడా అలా చేసిందంటే ఎక్కడ మీ గుండె పగిలిపోతుందో అన్న భయంతో నేను చెప్పలేదు అంటున్న అంజు మాటలకి ఆమెను అతడి గుండెలకి గట్టిగా హత్తుకొని, don't worry wifey, ఇప్పటి వరకు వాడు నిన్ను ఎలా ఏడిపించాడో అంతకు వంద రెట్లు బాధను వాడికి ఇవ్వబోతున్నాను. నువ్వు వాడు బ్లాక్మెయిల్ చేసిన రోజే నాకు చెప్పుంటే బాగుండేది వైఫీ అని నీ మొగుడు చేతగాని వాడు అనుకున్నావు కదా అంటుంటే, అయ్యో అది కాదు హబ్బీ అంటున్న ఆమె మాటలు వినడం ఇష్టం లేనట్లు ఆపు అన్నట్లు చెయ్యి చూపించి ఆమె చెయ్యి పట్టుకొని బయటకి లాక్కొచ్చి ఆదిత్రి బర్త్డే పాటుగా పెట్టుకొని అలెక్స్ హర్ష కోసం హాల్ మధ్యలో మహారాజా చైర్ వేయగానే యాటిట్యూడ్గా వచ్చి కూర్చుంటూ క్రాస్ లెగ్స్ వేస్తూ చిటికేశాడు. బాంబ్ స్క్వాడ్ వాళ్ళు టైం బాంబ్ని ఎక్కడ సెట్ చేశారో దాన్ని వెతికి అటాచ్ చేసిన వైర్లు కట్ చేసి బాంబుని తీసుకుని వచ్చి హర్ష ముందుంచారు. హాల్ చుట్టూ ఉన్న సుధీర్ మనుషులని బరబరా లాక్కొచ్చి హర్ష కాళ్ళ దగ్గర పడేశారు హర్ష బౌన్సర్లు. ఇక ఈవిల్ స్మైల్ ఇస్తూ తల తిప్పి చూసిన హర్ష కళ్ళకి హర్ష పక్కన ఉన్న అర్జున్ అంజు బ్రెయిన్ దగ్గర గన్ గురిపెట్టాడు. అందరూ ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారు. దివికి ఇది కలయా నిజమా అన్నట్లు గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.